హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అలానే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని ఫాలో అయ్యి సపోర్ట్ అయితే చేస్తారని కోరుకుంటున్నాను. అలానే ఇంతకు ముందు బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కటింగ్ అయితే చూపించాం కదండి. చాలా డేస్ గ్యాప్ అయితే వచ్చింది, కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల, అలానే కొంచెం ఫంక్షన్ ఉండడం వల్ల. ఈ రోజైతే మనము ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూసేద్దామండి. మనం ఆల్రెడీ ఇంతకుముందు బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న చంక ఉంటుంది కదండి, అటు సైడే మనం ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టుకోవాలి. క్రాస్ కటింగ్ అలా పెట్టుకోవడం వల్ల మనకి స్టిచ్చింగ్ అనేది బాగుండి కంఫర్ట్గా అయితే సెట్ అవుతుందన్నమాట. సో అటు సైడే మనము ఆల్రెడీ కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ ఉంది కదా, సేమ్ అది పెట్టేసుకొని అది ఎలా ఉందో అలానే మనం డాట్స్ అయితే పెట్టుకోవాలండి. ఫస్ట్ అయితే చూడండి, ఇప్పుడైతే చూపిస్తున్నారు మా మదర్ ఎలా పెట్టుకోవాలనేది చూసేయండి.
బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ యాజ్ టీజ్గా కొలతలు పెట్టుకోవాలి. తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని బ్యాక్ పార్ట్ తీసేసి ఆది బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ ఉక్సులు పట్టి వైపు ఫ్రంట్ నెక్ ఇలా ఉక్సులు పట్టి వైపు ఫ్రంట్ నెక్ ఈ షేప్ డాట్ దగ్గర నుంచి షోల్డర్ సెంటర్ పాయింట్ షోల్డర్ మధ్యలోకి మడతేసుకొని ఈ షేప్ డాట్ ఫస్ట్ డాట్ ఎంత ఉందో అంతవరకు పట్టుకొని ఇలా మనం గీసుకున్న బ్యాక్ పార్ట్ కొలతల ప్రకారంగా గీసుకున్న దాని మీద పెట్టుకొని పైన షోల్డర్ దగ్గర ఖర్చులకి ప్లస్ దీన్ని ఇలా పట్టుకొని లాక్కూడదండి, సాగిద్ది. సేమ్ ఎలా ఉందో అలా యాజ్ టీజ్గా అలా పెట్టేసుకొని షేపు ఫ్రంట్ పార్ట్ జాయింట్ దగ్గర కొలతలు గీసుకొని ఇప్పుడు మనము గీతల కింద ఎక్కడికైతే గీసుకున్నామో అక్కడ నుంచే కటింగ్ చేసుకుందామండి. కిందకి జరిపినా పైకి జరుపుకున్నా కూడా కొలతలు తేడాలు వస్తాయి. మనం ఎలా కొలతలు పెట్టుకున్నామో ఆ కొలతల ప్రకారమే కట్ చేసుకుందాము, అప్పుడు ఎటువంటి తేడా లేకుండా వస్తుంది. బ్లౌజ్ అన్నీ ఆదుల ప్రకారం చేసుకున్నా టేప్ ప్రకారం తీసుకున్నా కూడా మనం కొలుసుకునే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇదేం పెద్ద బ్రహ్మ విద్య కాదండి, చాలా తేలిగ్గా వస్తుంది. కాకపోతే భయపడతా ఉంటే భయపడినట్టే ఉంటుంది, నేర్చుకుంటే ఏది ఉండదండి. చాలా తేలిక. మన ఇంట్లో బ్లౌజెస్ అయినా మనం కుట్టుకోవచ్చు. అవే అలవాటైతే బయట వాళ్ళవి కూడా కుట్టవచ్చండి. ఏదైనా ఒకటేనా, బయట వాళ్ళవి కుట్టినా మన ఇంట్లో కుట్టినా కూడా ఒకలాగే ఉంటుంది. పెద్ద భయపడాల్సిన అవసరం ఏమి ఉండదు. మీకు మొద్దు గుర్తులతో అయినా కూడా నేర్పిస్తాను, మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు.
ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ కొలతలతో ప్రకారం ఎలా గీసుకున్నామో అలా కట్ చేసుకున్నాము. చంక గుర్తు దగ్గర ఒక డాట్ పెట్టుకున్నామండి. ఇప్పుడు షేపులు కొలతల ప్రకారం గీసుకుందాము. ఉక్సులు పట్టి వైపు ఇక్కడ షేప్ డాట్ ఉంది కదండి, ఈ షేప్ డాట్ దగ్గర నుంచి ఉక్సులు పట్టి దగ్గర ఒక పావు ఇంచు ఖర్చు వదిలేసుకొని సేమ్ యాస్టీజ్ ఈ డాట్ ఎక్కడుందో అక్కడ వరకు ఒక గీత గీసుకోవాలండి. ఇదిగోండి షేప్ డాట్, ఇదిగోండి ఒక గీత గీసుకుంటే ఇక్కడ నుంచి వీళ్ళ షేప్ ఎంతవరకు ఉందో ఇటువైపు అంతా ఇటువైపు కూడా రెండు వైపులా కూడా అంతే గీసుకోవాలండి. సేమ్ దీని పొడవు ఎంత ఉందో కింద ఖర్చు వారం వదిలేసుకొని డాట్ పొడవు ఎంత ఉంటే అంతవరకు గీసుకోవాలి. ఈ మూడు కలుపుకుంటే ఫస్ట్ డాట్ వచ్చేస్తుంది. ఈ మూడింటి ఇది మధ్యలో డాట్ ఉక్సులు పట్టి వైపు సెంటర్ చేసుకొని కొంచెం కిందకి డాట్ పెట్టుకుంటే సెంటర్ డాట్ వచ్చేస్తుంది. ఈ ఫ్రంట్ డాట్కి ఎదురుగా డాట్ పెట్టుకుంటే మూడో డాట్ వచ్చేస్తుంది. ఇవి మూడు ఒకదానికి ఒకదానికి ఆపోజిట్ ఎదురుగా ఉన్నట్టుంటాయండి. ఈ మూడు కొలతలు కరెక్ట్గా వచ్చేస్తే షేపు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకుందాము. ఈ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకొని ఇక్కడ షోల్డర్ దగ్గర మెడ భాగం వైపు ఒక పావించు క్రాస్గా ఉండేట్టుగా, మెడ వైపు ఒక పావించు క్రాస్గా ఉండేట్లు గీసుకొని కొంచెం ఒక పావించు క్రాస్గా షోల్డర్లో కలిపేసుకుంటే భుజాలు జారకుండా చాలా బాగా వస్తుందండి బ్లౌజు. ఇవి డాట్స్ ప్రకారం ఘాటు పెట్టుకుందాము. మనం ఎప్పుడు కుట్టుకున్నా కూడా ఈ ఘాటు ప్రకారం గుర్తులు పెట్టుకొని ఉంటే ఎప్పుడు కుట్టుకున్నా కూడా మర్చిపోవడం అంటూ ఉండదండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయినాయి.
ఇప్పుడు షేప్ పట్టి కటింగ్ చేసుకుందాం. కాజా పట్టి వైపు షేప్ పట్టి తీసుకుందామండి. ఖర్చులతో సహా తీసుకుందాము. ఇదేమో షేప్ పట్టి పొడవండి. కింద వైపు ఖర్చులకి పై వైపు ఖర్చులకి రెండు వైపులా తీసుకోవాలి. సెంటర్లో కింద వైపు ఖర్చులు, పై వైపు ఖర్చులు, లాస్ట్ కూడా కింద వైపు ఖర్చులు, సెంటర్లో ఖర్చులు, ఈ మొత్తం కలిపితే షేప్ పట్టి వచ్చేస్తుందండి. చాలా ఈజీ అండి, ఏది అనుకున్నంత కష్టమేమి ఉండదు. చూస్తూ ఉంటే ఇంతేనా అనిపిస్తుంది. ఈ మూడు కలిపి షేప్ గీసుకుంటే షేప్ పట్టీలు వచ్చేస్తాయి. కటింగ్ చేస్తున్నాను. షేప్ పట్టి ముందు వైపు నుంచి మధ్యలో సెంటర్ డాట్ నుంచి చివరి ఖర్చుల వరకు అసలు ఖర్చులు తీసేసుకుంటే షేప్ పట్టి పొడవు వచ్చేస్తుంది. ఈ ఫ్రంట్ పార్ట్ వైపు ఒక డాట్ పెట్టుకుంటే మనకి ఇది ఫ్రంట్ అని గుర్తుగా ఉంటుంది. మిగిలిన క్లాత్ని బట్టి మనకి మధ్యలో వచ్చినా చివర్లో వచ్చినా కూడా 2-3 మిగిలిన క్లాత్ని బట్టి తీసుకోవచ్చు. నడుం పట్టీకి, ఉక్సుల పట్టీలకి అన్నిటికీ పీస్ కావాలి కాబట్టి మనం ఎంత క్లాత్ మిగిలిందో దాన్ని బట్టి కట్ చేసుకుంటే ఇక్కడ ఇంకో పార్ట్ వస్తుంది, తీసుకుందాము. ఇవి రెండు పొరలు. మధ్యలో మనకు మందంగా కావాలంటే వేరేదన్నా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇదే ఇంకొక పొర వస్తే కూడా క్లాత్ని బట్టి వేసుకోవచ్చు. ఇదేమో నడుం పట్టీ కోసం అండి. అంచున్న వైపు తీసుకుంటే నడుం పట్టీ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇది ఉక్సుల పట్టీ కాజా పట్టీ కోసం అండి. 3 ఇంచెస్ వెడల్పున్నది తీసుకుంటే రెండు వచ్చేస్తాయి. దీనిలో ఇది ఉక్సుల పట్టీ కోసము, ఇదేమో కాజా పట్టీ కోసము, ఇదేమో నడుం పీస్ కోసం. అన్నీ వచ్చేసినాయండి. ఒక మెడ పీసులు తీసుకుంటే మిగతా అంతా వచ్చేసినట్టే బ్లౌజు. మిగిలిన క్లాత్లో క్రాస్ పీసెస్ తీసుకుంటే మెడ పీసులు వస్తాయండి. ఎప్పుడైనా మెడ పీసు క్రాస్గానే తీసుకోవాలి. క్రాస్గా తీసుకుంటేనే రౌండ్ నెక్ నీట్గా షేప్ రావడానికి కుదిరిద్ది. స్ట్రైట్ పీసెస్ అయితే రౌండ్ రాదు, అందుకని క్రాస్ పీసే తీసుకోవాలి. ఈ మిగిలిన క్లాత్లో క్రాస్ పీస్ తీసేసుకుంటే సరిపోతుంది.
ఇంకా అన్నీ వచ్చేసినట్టేను. Back part, front part, hands, cross belt, మెడ పీసులు, ఉక్సులు పట్టీలు అన్నీ వచ్చేసాయండి. దీన్ని ఇంకా ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకుంటే మనం ఎప్పుడు కటింగ్ చేసుకున్నాం కాబట్టి ఎప్పుడు కుట్టుకున్నా కూడా దీని కొలతలు కానీ ఎటువంటి ఆదులు కానీ మారడాలు ఉండవు. ఎప్పుడైనా కుట్టుకోవచ్చు. మనం అన్ని డాట్స్ పెట్టుకున్నాం కాబట్టి తేడా రావడం అంటూ జరగదు. అయిపోయింది.
For watching. Please subscribe our channel Manasa Manu Vlogs.